నమస్తే అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు మరొక ఔషధ మొక్క గురించి తెలుసుకుందాము. అదే గుంటగరగరాకు. ఈ మొక్క మనందరికీ సుపరిచితమే. చూడండి, ఈ మొక్క మనకి మరి ఎక్కువగా వరి పొలాల్లో ఎక్కువగా లభిస్తూ ఉంటుంది ఈ మొక్క. మరి ఇది వరి పొలాల్లో కలుపు మొక్కగా పెరుగుతూ ఉంటుంది. అయితే మరి ఈ మొక్క వల్ల ఉపయోగాలు ఏంటి? వరి పొలాలనే కాకుండా బావులు ఉంటాయి కదా, బావుల దగ్గర ఎక్కువ తేమ ఎక్కడుంటే అక్కడ ఈ మొక్క మనకి లభిస్తూ ఉంటుంది అన్నమాట. అయితే మరి ఈ మొక్క వల్ల ఉపయోగాలు ఏంటి, దాని గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మొక్క మరి ఈ తెలుగులో మరి గుంటగలగరాకు మొక్క అంటారని చెప్పాను. అదేవిధంగా సంస్కృతంలో ఈ మొక్కకి మరి భృంగరాజు అని, కేశరాజు అని చెప్పేసి మరి పేర్లు ఉన్నాయన్నమాట. అయితే మరి ఈ మొక్క వల్ల దీన్ని ఉపయోగించి మరి మనము ఎటువంటి లాభాలు పొందవచ్చు తెలుసుకుందాం. మరి ముఖ్యంగా దీనికి కేస్ కింగ్, కేశరాజు అని మరి పేరు ఉందని చెప్పాను కదా. అంటే కురులకు ఇది రాజు లాంటిదన్నమాట. మనం చూస్తూ ఉంటాం ఏంటంటే చాలామంది ఆడవాళ్ళు మరి ఈ రోజుల్లో మరి వెంట్రుకలు రాలిపోయే సమస్యతో బాధపడుతూ ఉంటారు. అంతేకాకుండా చిన్న వయసులోనే వెంట్రుకలు, తెల్ల వెంట్రుకలు వస్తూ ఉంటాయి. మరి అటువంటి వారు మరి ఈ యొక్క సమస్య నుంచి ఎలా బయటపడాలి తెలుసుకుందాం. ఏంటంటే మరి ఈ యొక్క ఆకుని వేళ్ళతో సమూలంగా తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి రోట్లో వేసి చక్కగా దంచుకొని దాన్ని ఒక పలచటి గుడ్డలో మరి వడకట్టి అది ఒక గ్లాసు, సుమారు టీ తాగే గ్లాస్ అంత ఒక రసాన్ని తీసుకొని ఆ రసానికి నాలుగు గ్లాసులు మరి కొబ్బరి నూనె కలుపుకొని మరి దాన్ని స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా మరిగించినట్లయితే మరి ఈ యొక్క రసం మొత్తం కూడా పూర్తిగా కొబ్బరి నూనెలో కలిసిపోయేలాగా మరి మరిగించాలి. అలా మరిగించిన తర్వాత మరి దాన్ని చల్లార్చి మరి వడకట్టుకొని ఆ కొబ్బరి నూనె మరి మనం ప్రతిరోజు ఉపయోగించినట్లయితే మరి ఇందా చెప్పినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, అంటే హెయిర్ లాస్ అవటం, జుట్టు రాలిపోవటం, తర్వాత చిన్న వయసులో మరి బాలనరుపు రావటం, తర్వాత పేను కొరుకుడు, ఇటువంటి సమస్యల నుంచి మరి ఈ చక్కని ఉపశమనం పొందొచ్చు ఈ యొక్క ఆకును ఉపయోగించి. అంతేకాకుండా మరి ఈ యొక్క ఆకుని వారంలో ఒకసారి మరి ముద్దగా చేసుకుని దాన్ని మనం గోరింటాకు ఎలాగైతే అప్లై చేసుకుంటామో తలకి ఆ విధంగా అప్లై చేసుకున్న మరి మంచి ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా పేను పురుగుడు నుంచి మంచి ఫలితం ఉంటుందన్నమాట ఇది ఈ పేస్ట్ పెట్టుకోవడం వల్ల. సో మరి ఇంకా ఏంటి ఉపయోగాలు ఈ మొక్క వల్ల అంటే, మరి చాలామంది దంత సమస్యలతో బాధపడుతుంటారు, పంటి నొప్పితో బాధపడుతుంటారు. అటువంటి పంటి నొప్పి ఉన్నవారు మరి మనకి ఈ ఎడమవైపు నొప్పి ఉందనుకోండి, మనము ఈ యొక్క ఆకు రసాన్ని మరి కుడి చెవిలో ఒక నాలుగు డ్రాప్స్ వేసుకోవాలి. అదేవిధంగా మరి కుడివైపు నొప్పి ఉంటే ఎడమ చెవిలో నాలుగు డ్రాప్స్లు వేసుకుంటే మరి ఆ యొక్క దంత సమస్య అనేది, ఆ నొప్పి అనేది తగ్గుతుంది. అంతేకాదండి, నోటి పూతతో బాధపడుతూ ఉంటారు చాలామంది. ఆ నోటి పూత కూడా మరి ఈ యొక్క ఆకుని ఒక నాలుగు ఆకులు తీసుకొని చక్కగా నమిలి నోట్లో అలా ఉంచుకొని ఒక మూడు నిమిషాల సేపు అలా ఉంచుకొని తర్వాత పులిచి ఊసేస్తే, అలా రోజులో మూడు సార్లు చేస్తే మరి నోటి పూత తగ్గిపోతుంది. ఇంకంతేకాకుండా ఈ ఆకుని మరి తేలుకాటుకు కూడా ఉపయోగిస్తుంటారు. మనం అప్పుడప్పుడు చేలల్లో పనిచేసినప్పుడు కానీ, ఇళ్ళల్లో ఏదైనా సర్దుతున్నప్పుడు కానీ, రాళ్ళ కింద మరి మనకు తెలియకుండా మరి తేళ్ళు వచ్చి చేరుతూ ఉంటాయి. తేళ్ళు కానీ జర్లు కానీ అవి కుట్టినప్పుడు ఆ ప్రదేశంలో ఈ యొక్క ఆకుని పేస్ట్గా చేసి మరి దాన్ని కట్టుగా కట్టినట్టయితే మరి ఆ యొక్క తేలు విషం కూడా విరిగిపోతుందన్నమాట. మరి అంతేకాకుండా ఇంకా ఈ మొక్క ఇంకా దేనికి ఉపయోగపడుతుంది అంటే కామెర్ల వ్యాధికి కూడా దీన్ని చక్కని ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కామెర్ల వ్యాధి, కామెర్ల రోగంతో బాధపడేవారు ఎవరైతే ఎవరైతే ఉన్నారో మరి వారు మరి ఈ యొక్క ఆకుల్ని మెత్తగా నూరుకొని మరి సుమారు పది ఎంఎల్ తీసుకొని రోజుకి పది ఎంఎల్ రెండు పూట్ల పరగడుపున మరి వేసుకొని ఆ విధంగా ఐదు రోజులు ఈ యొక్క రసాన్ని తీసుకున్నట్లయితే మరి కామెర్లో కూడా వ్యాధి కూడా తగ్గిపోతుంది. అంతేకాకుండా మన లివర్ని శుభ్రంగా ఉంచుతుంది అనమాట. ఇంకా మరి కొంతమంది తెల్లపొడతో బాధపడుతుంటారు. తెల్లపొడ ఒంటి మీద, మెడ మీద, వీపు మీద ఇలా తెల్లపొడ వస్తూ ఉంటుంది. సో అటువంటి వారికి కూడా ఇది మరి చక్కని పరిష్కారంగా మనము చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇంకా ఈ మొక్క నుండి చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. మరి సమయం సరిపోదు కాబట్టి మరి నెక్స్ట్ వీడియోలో వీలైతే ఇంకా కొన్ని ప్రయోజనాలు తెలుసుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. మరి కొత్తగా చూసేవారు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇప్పటికే మరి చాలామంది వందకు పైనే అంటే నూట ఇరవైకి దగ్గరగా సబ్స్క్రైబర్లు వచ్చినాయి. చాలా సంతోషం. ఇంకా ఈ వీడియో ఎక్కువ మందికి చేరటానికి దయచేసి మరి షేర్ చేసి లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. మరి ఇలాంటి వీడియోలు ఇంకా ఎక్కువ కావాలంటే, మరికొన్ని కావాలంటే, మరి నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు రావాలి అంటే మరి మీరు తప్పకుండా మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.